బిగ్ బాస్ 6 ఫ్లాప్ అయిన తర్వాత బిగ్ బాస్ 7కి మా టీవీ కానీ, ఈ స్టార్ మా వాళ్ళు కానీ, I mean big boss team కానీ వీళ్ళందరూ కూడా చాలా ప్లాన్డ్గా చాలా కష్టపడి ఒక ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఓ రకంగా అది హిట్ అయింది. అయితే ఆ సీజన్ హిట్ అవ్వడానికి ముఖ్య కారకుడు ఎవరంటే గెలిచిన పల్లవి ప్రశాంత్ కూడా కాదు, గెలిపించినటువంటి శివాజీ. శివాజీ వర్సెస్ శివాజీ అండ్ ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ వర్సెస్ అవతల బ్యాచ్ ఏదైతే ఉందో మిగతా వాళ్ళంతా కూడా, శోభ కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ ఒక ఇద్దరు డిఫరెంట్ టీమ్స్ గా ఉండి ఏదైతే కథ నడిపించారో లోపల అదంతా వెరీ మచ్ ఇంట్రెస్టింగ్ గా శివాజీ తలుచుకుంటున్నా కోరుకుంటున్నటువంటి ఇతను గెలుస్తాడా పల్లవి ప్రశాంత్ అనేటువంటి డిస్కషన్ అందరి ముందు రావడం. నిజానికి శివాజీ చాలా తెలివిగల వ్యక్తి అని చెప్పుకోవచ్చు ఈ అంశంలో. ఎందుకంటే తాను యంగ్ కాదు కాబట్టి తనకి గెలిచేటువంటి అవకాశాలు తక్కువ కాబట్టి, అంటే గెలిచే అవకాశం ఉన్నా కూడా టాప్కి వచ్చేసి నెంబర్ 1 అయ్యే పరిస్థితి లేదు కాబట్టి తాను ఓడిపోతాను అక్కడ వరకు వచ్చినా అని తెలుసు కాబట్టి తన బదులు తన ఓట్స్ కూడా ఇతనికి పడితే గనక గెలిపించిన ఒక కోచ్ లాగా తనకి తను హైలైట్ అవ్వగలుగుతాను జనాల్లో అనేది శివాజీ వేసినటువంటి ప్లాన్. తను ఆయన ఏదైతే అనుకున్నాడో ఎగ్జాక్ట్ గా అదే జరిగింది. అది వచ్చిన తర్వాత బయటికి పల్లవి ప్రశాంత్ వచ్చిన తర్వాత జరిగేటువంటి రచ్చ కావచ్చు, ఇట్లా అనేక రకాల అంశాలు నడిచి తర్వాత శివాజీకి కూడా 10th class memory సంబంధించినటువంటి ఒక సిరీస్ 90s kids అనే ఒక సిరీస్ లో ఫాదర్ రోల్ వచ్చింది, చాలా అద్భుతంగా చేశాడు, అది కూడా చాలా మంచి హిట్ అయింది. ఇప్పుడు ఇంకా క్యారెక్టర్ రోల్స్ ఇవన్నీ చాలా వస్తున్నాయి. అయితే బిగ్ బాస్ 8 లో మళ్ళీ వీళ్ళిద్దరు కనిపించబోతున్నారు. సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అవబోతుందని నాకు స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో సెప్టెంబర్ 1 నుంచి ఒకవేళ స్టార్ట్ అయితే దాంట్లో బిగ్ బాస్ 8 లో ఉండబోతున్నారు వీళ్ళిద్దరు. అంటే హౌస్ లో ఉండరు కదా, మళ్ళీ ఆల్రెడీ లాస్ట్ సీజన్ లో వచ్చారు కదా. హిందీలో అయితే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు, కానీ మరీ లాస్ట్ సీజన్ అయితే తీసుకోరు అక్కడ కూడా. సో లాస్ట్ సీజన్ లో వచ్చిన మళ్ళీ అట్లా వస్తారు. అంటే ఈ బిగ్ బాస్ బజ్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది మీకు తెలుసు, అందులో ఎవరైతే అవుట్ అయిపోతారో వాళ్ళతో ఒక ఇంటర్వ్యూ చేస్తారు. లాస్ట్ టైం ఆ నెల్లూరు అమ్మ ఎవరు చేసింది. సో ఈసారి శివాజీ, పల్లవి ప్రశాంత్ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు, లేదా కుదిరితే వీళ్ళిద్దరిని కూర్చోపెట్టి మరి ఈ బిగ్ బాస్ బజ్ చేద్దాం అనేసి స్టార్ మా వాళ్ళు అప్రోచ్ అయ్యారని తెలుస్తుంది. బట్ శివాజీకి బ్యాక్ టు బ్యాక్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాడని చెప్పా కదా, మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అందులో ఫుల్ బిజీ ఉన్నాడు. బట్ స్టిల్ వీక్లీ ఒకసారి ఉంటుంది ఎపిసోడ్ కాబట్టి దానికోసం ట్రై చేస్తానని చెప్పాడు. అయితే ఇద్దరు కలిపి కూర్చుని మాట్లాడితే ఒక చూసేవాళ్ళకు కూడా బిగ్ బాస్ బజ్, ఇప్పటి వరకు బిగ్ బాస్ చూసేవాళ్ళు బాగుంటారు కానీ బజ్ చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అందువల్ల ఏంటంటే బజ్ అనేటువంటి కార్యక్రమానికి కూడా హైలైట్ చేయాలంటే పల్లవి ప్రశాంత్, శివాజీ వీళ్ళిద్దరు కలిసి కూర్చుని మాట్లాడితే దానివల్ల ఆ ప్రోగ్రామ్ కి ఫస్ట్ హైప్ వస్తుంది కదా, తద్వారా రేపు పొద్దున నెక్స్ట్ సీజన్స్ లో కూడా ఎవరొచ్చి చేసినా కూడా బజ్ అనే దానికి, ఆ బిగ్ బాస్ బజ్ అనే ఆ కార్యక్రమానికి హైప్ తెచ్చుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అడిగినట్టుగా తెలుస్తుంది. బట్ శివాజీ అయితే ఇంకా తన అప్రూవల్ చెప్పలేదు. పల్లవి ప్రశాంత్ మేబీ తన ఫార్మింగ్ థింగ్స్ పక్కన పెట్టి కాస్త ఫ్రీగా ఉండొచ్చు, కానీ శివాజీ అయితే కంప్లీట్ గా ఆక్యుపైడ్ ఉన్నాడు తన యొక్క వర్క్స్ తో అని చెప్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.